ఈరోజు బుచ్చయ్యపేట మండలంలో బంగారుమెట్ట లోపడి పంచాయతీ పరిధిలోని ఉన్నటువంటి పామాయిల్ ఫ్యాక్టరీలో గత నెల కరెక్ట్గా ఈరోజు 7వ తారీఖు, గత నెల 7వ తారీఖుని జరిగినటువంటి ఒక నెల రోజుల క్రితం 1 మంత్ విద్యుత్ ఘాతకానికి అప్పన్న అనే వ్యక్తి కార్మికుడు ఇక్కడ పనిచేస్తున్నాడు. వారు ఏమో చేసి ప్రమాదవశాత్తు మరణించారు. మరణిస్తే ఆ రోజు గ్రామస్తులందరూ కూడా ఆ కుటుంబానికి సహాయం చేయమని చెప్పేసి కోరితే పెద్ద మనసుతో పామాయిల్ ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది వారి మేనేజ్మెంట్కి తెలియజేసి వారికి నష్టపరిహారం, చనిపోయిన ఆయన ఎవరైతే ప్రమాదవశాత్తు చనిపోయారో వారిని తీసుకురాలే కానీ వారి కుటుంబానికి, ముఖ్యంగా ఆవిడ బాబున్నాడు, తర్వాత ఇప్పుడు గర్భిణీ ఆవిడ, ఈ నెల 4 రోజులు వారం రోజుల్లోనే డెలివరీ కూడా అయ్యి మళ్ళీ మరి బిడ్డ పుట్టే పరిస్థితిలో ఉంటుండగా ఈ పరిస్థితులన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మానవతా దృక్పథంతో సహాయం చేయమని చెప్పేసి చెప్పడం జరిగింది. దాని మీద మేనేజ్మెంట్ ఏ విధంగా సహకరించి ఇక్కడ పెద్దలు దాస్ గారు కానీ అందరూ ఎంపీటీసీ గారు కానీ అందరూ కూడా మానవతా దృక్పథంతో కుటుంబాన్ని ఆదుకోవాలని ఉద్దేశంతో చేస్తే మనందరూ స్థానికంగా ఉన్న వాళ్ళందరూ మనంతా చేసాము. డిపార్ట్మెంట్ పరంగా, లేబర్ డిపార్ట్మెంట్ పరంగా మొత్తం అందరూ కూడా ఇక్కడ ఆఫీసర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు కానీ వారంతా కూడా ఫైల్ సర్క్యులేట్ చేశారు. చేసి వాళ్ళు ఏమో చేసి ఆ నష్టపరిహారం సుమారు 27 లక్షల రూపాయలు, 28 లక్షల రూపాయలు వారికి చెల్లించడం జరిగిందండి చెక్ రూపంలో. తర్వాత ఇంకా రావాల్సినటువంటి ప్రావిడెంట్ ఫండ్ కానీ ఇతర బెనిఫిట్స్ అన్నీ కూడా ప్రభుత్వం నుంచి రావాల్సినవి, వివిధ శాఖల నుంచి రావాల్సినవన్నీ కూడా ప్రాసెస్ చేసి ఆ కుటుంబానికి అందించడం జరుగుతుంది. అదేవిధంగా శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా తెచ్చి ఆ కుటుంబానికి ఏ విధంగా ఆదుకోవాలన్నది తప్పకుండా మేమంతా కూడా.